ఎవరైనా ఇలా పుష్కరిణికి వచ్చి స్నానం చేసేవాళ్ళుంటే జగద్గురువులు నిన్ను అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికో ఏమో వెంకటేశ్వరుడు అక్కడ శంకర భగవత్పాదులు నుంచాడు. శంకర భగవత్పాదుల యొక్క పాదములు రెండూ కింద ఉంటాయి, ఆ పాదుకలు ఉంటాయి కింద, ఆ పిడితో సహా ఉంటాయి. మీరు చక్కగా తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చెయ్యగానే మొట్టమొదట జగద్గురువుల యొక్క పాదుకలకి మీ తల తాటించి, ఎందుకో తెలుసా అండి, జగద్గురు పాదుకలకి నమస్కారం చెయ్యాలంటే పైన చొక్కా బనీను ఉండకూడదు. మనం సహజ కవచ కుండలాలతో పుట్టినట్టు ఒక్కనాటికి విధియం. స్నానం చేసేటప్పుడు తీయాలిగా, స్నానం చేసేటప్పుడు తీసేసి ఓ పొడిబట్ట కట్టుకుని ఉంటాడు కాబట్టి అప్పుడు జగద్గురువుల పాదుకలకు నమస్కారం చెయ్యడానికి కావలసిన యోగ్యత తనంత తాను సిద్ధిస్తుంది. మీకు ఇంకొక గొప్ప రహస్యం ఏమిటో తెలుసా అండి, పుష్కరిణి దగ్గర మీరు